మనం ఎవ్రీ వీక్ ఒకసారి వెజిటేబుల్స్ తెచ్చుకునే ముందు ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటాం కదా. ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకునే ముందు మనం జస్ట్ స్విచ్ ఆపి ఫ్రిడ్జ్ క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తాం. కొంతమంది అసలు స్విచ్ కూడా ఆపుకోకుండానే ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తారు. కానీ ఖచ్చితంగా స్విచ్ ఆపి ప్లగ్ కూడా రిమూవ్ చేయండి ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు. ఎందుకంటే ఒక ఆమె ఇలా ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తా స్విచ్ ఆపింది, కానీ ప్లగ్ రిమూవ్ చేయలే. కరెంట్ ఇంకా ఫ్రిడ్జ్లో ఉండడం వల్ల ఆ కరెంట్ షాక్ కొట్టి ఆమె చనిపోయింది. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఫ్రిడ్జ్ క్లీన్ చేసే ముందు ఖచ్చితంగా ప్లగ్ కూడా రిమూవ్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పండి ఇట్లా. అండ్ నేనైతే వీక్ ఒకసారి ఇలా క్లాత్తో క్లీన్ చేస్తాను, మంత్కి ఒకసారి అవి ర్యాక్స్ అన్నీ వాష్ చేస్తాను. అండ్ ఇలా ఇలా అరేంజ్ చేసుకున్నాను నేను. మేము ఎవ్రీ వీక్ వీక్లో త్రీ టైమ్స్ ఆకుకూర తింటాము. అండ్ ఈ బాక్సెస్ నేను మీషోలో ఆర్డర్ చేశాను, అంత యూజ్ ఏం లేదు, కరివేపాకు కొత్తిమీర తప్ప ఏం పట్టవు దాంట్లో. అండ్ మిగిలిపోయిన కూరలు పిండిలు అలాంటివి ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు, అలాంటివి తినకూడదు కదా. అందుకని అసలు మిగిలిపోయిన కూరలు పిండి అలాంటివి ఏం మా ఇంట్లో ఫ్రిడ్జ్లో ఉండవు అసలు. అండ్ నచ్చితే లైక్ చేయండి. బాయ్.